Welcome to PS VGR NEWS. తిరుపతి జిల్లా వెంకటగిరి స్వామి వివేకానంద యువసైన్యం ఆధ్వర్యంలో శ్రీ శ్రీ కాళికాదేవి కృపా కటాక్షాలతో నూతన సంవత్సరం జనవరి 1ను ఆహ్వానిస్తూ కేజే ప్రకృతి కుమార్ వెంకటగిరి పోలేరమ్మ తల్లి పేరు మీద నిరుపేద కష్టజీవుల కుటుంబాల ఆడపిల్లలకు T shirts, leggings, jeans pants, lehengas, Punjabi dresses, స్వెటర్స్ను పంపిణీ చేశారు. ఈ యొక్క దైవ కార్యక్రమంలో వెంకటగిరి స్వామి వివేకానంద యువసేన సభ్యులు ఏరాసి పోతులూరు, ఏరాసి ఈశ్వరరావు, చిన్నమద్దేరి గోపీనాథ్, కలవపూడి వెంకటేశ్వర్లు, ధనియాల శ్యామ్, మురళీరెడ్డి, అజయ్ కుమార్, రాంప్రసాద్ పాల్గొన్నారు. మహిళలు, విద్యార్థులు సమాజంలో తిరిగేటప్పుడు ఆకతాయిలను, పగటి వేషాలు వేసే వ్యక్తులను, స్త్రీల పట్ల మిస్ బిహేవ్ చేసే వ్యక్తులను పట్టించుకోకుండా గుండె ధైర్యంతో పయనిస్తూ మీ జీవిత లక్ష్యాన్ని గమ్యాన్ని చేరుకోవాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ అన్నారు.
ఇది బాగుందమ్మా, చక్కగా ఉంది, చేసుకో. ఎందుకంటే అమ్మా, మేము వేరే విధంగా అనుకోపోతుంది. పోలేరమ్మకి పేరు ప్రతి సంవత్సరం బట్టలు వేసుకుంటాం. పోలేరమ్మ మాకేంది, అందరికి ఆడపిల్ల మాకు కూడా. అందువల్ల ఏంటంటే బరువు మీద సూపర్. స్వెటర్ బాగుంది చిన్నది.
ఏ ఇది
మగవాడా కరెక్ట్ ఇది కూడా డ్రైవ్ మళ్ళీ చెప్పు. దారా నువ్వు కాదు, నువ్వు డ్రైవ్ లేకుండా డ్రైవ్ మీరు
అటుపక్క అటుపక్క తిరుక్కో.
రైట్ పట్టుకోరా, ఎత్తుకో, పట్టుకో, తీసుకోమ్మా. వీడికి లేదు డ్రైవ్, రారే చూసాను. ఎత్తుకోరా.
ఆమె ఆమె సార్, ఆమెకి చెట్టు.
ఇదిగోమ్మా, ఇలా అమ్మాయి బాగుంది. రైట్ రా. ఇదిగోమ్మా, చూడమ్మా, నేను అడ్జస్ట్ చేసుకోండి, మీ ఇష్టం. ఈ అమ్మాయి బడికి పడి పిల్లలు.
ఇంకా ఇచ్చే ఇలాంటి వాళ్ళకి ఇస్తే పండగ ఈ అమ్మాయి ఇదిగోమ్మా, ఇదిగో ఈ అమ్మాయి అబ్బాయికి వేస్తుందా?
ఇది తీసుకోండి సార్, ఇది సరిపోతుంది. సరిపోతుంది చూడండి సార్, వేసుకుంటారు
పెద్ద అవుతామ్మా,
అది పెద్దది అవుతుంది.
వేసుకోమ్మా, పర్వాలేదు. సరిపోతుందమ్మా టీ షర్ట్.
సరిపోతుంది సరిపోతుంది సార్, సరిపోతుంది.
ఇదేనా ఉన్నాయి అంటే సరిపోతాను.
అవే సార్, ఒకరొకరు అదే కదా, వీళ్ళు వేసుకోరు అంటున్నారు అదే.
అందుకుంటే సాయంత్రం టాటా టాటా చీర కట్టుకోండి. అది బాగా గోపి డబ్బులు బాగా రా. అందరూ మీ మా ఇంట్లో మా భార్య అది నేను అనుకున్న అమ్మాయి. ఎందుకంటే కొన్నిసార్లు కార్లో పెట్టడం చూసేవాడిని.
లోపల చేయండి సార్.
దైవికారం రా, దైవికారం రారా నువ్వు రా.
చూడు చూడు
పట్టుకోమ్మా, చేత్తో పట్టుకో,
చూడు చూడు.
పట్టుకోమ్మా. అయ్యో అవునా?
ఇంకేనా ఓకేనా సార్? మన బంగారు పెట్టే
అవును, ఇదిగో పట్టుకోమ్మా, పట్టుకో. నిద్రపోతుంది కూడా ఇంకా పోమ్మా, పట్టుకో, పట్టుకోమ్మా, పట్టుకో. పోలేరమ్మ, పోలేరమ్మ పేరు మీద ఇస్తున్నాను. ఏమి ఇబ్బందా?
ఇంకోటి కదా,
ఎంత బాగా
ఏది నిలబెట్టుకోకుండా.
సరే, అదొద్దు. బాగుంది, పిల్లకాయలకి కొత్త కదమ్మా. భలే ఉంది, భలే ఉంది. ఇక ఇక్కడే కాదు, ఇక్కడ కాదు, గార్డెన్లో తీసుకుంటాం మనం.
இந்த போட்டோ ஒன்று తీసుకో.
ఇడొద్దు, అందరు అక్కడ బామ్మ, అడిగి బా. ఈరోజు వెంకటగిరి స్వామి వివేకానంద యువసైన్యం సభ్యుల యొక్క పూర్తి సహకారంతో మానవ సేవయే మాధవ సేవ అనే యొక్క దైవాంశ సంభూతమైనటువంటి సిద్ధాంతంతో శ్రీ శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆదేశానుసారం దక్షిణ కాళికామాత యొక్క కృపా కటాక్షాలతో వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క పిలుపు మేరకు మేమందరం కలిసి ఈరోజు అంటే ఈ సంవత్సరము పూర్తయిపోవస్తుంది. 2024 జనవరి 1కు ఆహ్వానము స్వాగతం పలుకుతూ వెంకటగిరిలో ఉన్నటువంటి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా కష్టాన్నే శ్రమగా అధికారాలని, పదవులను వాళ్ళ కాళ్ళ కింద గోటిలాగా చూసుకుంటూ సిరి సంపదలు, భోగభాగ్యాలను సైతం లెక్క చేయకుండా ఆ పోలేరమ్మ తల్లిని మరి పంచభూతాలను నమ్ముకుని వెంకటగిరిలో కష్టంగా కష్టాలని కూడా అతి ఇష్టంగా భావించి శ్రమ చేస్తున్నటువంటి కష్టజీవుల, శ్రమజీవుల యొక్క కుటుంబాల్లో ఉన్నటువంటి శ్రీమూర్తులకు, అంటే బిడ్డలకు, ఆడబిడ్డలకు. ఎందుకంటే ఆడబిడ్డలు అంటే భారతదేశంలో ఆది పరాశక్తి అమ్మవారిని పూజించే ప్రతి మహిళ కూడా అమ్మవారి యొక్క అంశీభూతమే. కాబట్టి ఆ యొక్క తలంపుతో ప్రతి ఒక్క మహిళామూర్తిలో, అంటే అమ్మవారిని పూజించే ప్రతి ఒక్క మహిళామూర్తిలో కూడా ఆది పరాశక్తి కొలువై ఉన్నది అనే ఒక సిద్ధాంత ధోరణితో ఈరోజు వెంకటగిరిలో మేమందరము శ్రీమూర్తులకు, ఇక్కడ శ్రీమూర్తులంటే వయసుతో నిమిత్తం లేదు, చిన్న పాప కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, మధ్య ఆ వయసు ఉన్నటువంటి కావచ్చు, ఏ వయసు వారైనా సరే మా యొక్క స్వామి వివేకానంద యువ సైన్యం దృష్టిలో మాత్రము ఆ శ్రీమూర్తి ఆది పరాశక్తి. కాబట్టి అటువంటి కష్టజీవుల కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళా మూర్తులకు, శ్రీమూర్తులకు మేమందరం కూడా పండుగ శుభ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఈరోజు మా అందరి యొక్క సహకారంతో లెగ్గిన్స్, జీన్స్ ప్యాంట్స్, మన చూడీదార్సు, టీ షర్ట్స్ ఇలాంటివన్నీ కూడా మేము పంపిణీ చేయటము నిజంగా పోలేరమ్మ తల్లి ఇచ్చినటువంటి ఒక సదవకాశంగా, ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. అంతేకాకుండా గ్రహీతలు అంటే శ్రీమూర్తులు ఈ యొక్క మేము పంపిణీ చేసినటువంటి మెటీరియల్ తీసుకోవటము నిజంగా మాకు అదృష్టంగా మేము భావిస్తున్నాము. అంతేకాకుండా వారి యొక్క దీవెనలు కూడా మేము తీసుకున్నాం. ఎందుకంటే మన భారతదేశానికి ఒక చరిత్ర ఉంది. ఎందుకంటే భారతదేశాన్ని కనుక మనం చూసినట్లయితే ఆ భారతదేశం ఈరోజు ఇంత సస్యశ్యామలంగా ప్రగతి బాటలో, అభివృద్ధి బాటలో నడుస్తూ ఉందంటే అది కేవలము మహిళా మూర్తి అంటే స్త్రీ శక్తి యొక్క కృషి ఫలితమే. ఎందుచేతనంటే ఆధ్యాత్మిక భావాలతో పరవళ్ళు తొక్కుతూ మన భారతదేశంలో సస్యశ్యామలంగా ప్రవహించే నదీ తీరాలు మరియు పుణ్యతీర్థాలన్నీ కూడా కృష్ణ, గంగా, యమున, కావేరి, తుంగభద్ర, అంతెందుకు మన వెంకటగిరి కైవల్య నది, ఈ యొక్క పుణ్యతీర్థాలన్నీ కూడా శ్రీమూర్తి పేరు మీదే ఉన్నది. కాబట్టి అది దృష్టిలో ఉంచుకొని, అంటే ఆ యొక్క దైవాంశ సంభూతమైనటువంటి సిద్ధాంతాన్ని దృష్టిలో ఉంచుకొని మేమందరం కూడా మహిళల్ని గౌరవించాలి, మహిళల్ని పూజించాలి, మహిళల్ని ఆరాధించాలి. మహిళల్ని ఆరాధించడం అంటే సాక్షాత్తు ఆ యొక్క ఆది పరాశక్తి యొక్క అంశాల్ని మనము పూజించినట్టే. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడ ఎందుకు చెబుతున్నాను నేను అంటే, ఇటీవల కాలంలో చూస్తున్నాం సోషల్ మీడియాలో విద్యార్థినీలు అంటే చదువు అంటే చదివే ధ్యేయంగా, చదివే జీవితంగా తల్లిదండ్రులు వాళ్ళకి ఎంతో కృషి పట్టుదలతో ఈ యొక్క స్కూళ్ళకి మరియు కాలేజెస్కు మరియు విశ్వవిద్యాలయాలకు ఈ యొక్క బాలికలను మన విద్యార్థులను పంపిస్తూ ఉన్నారు తల్లిదండ్రులు. కాబట్టి అటువంటి బిడ్డలు చదువు నిమిత్తం వెళ్తూ ఉంటే కొంతమంది ఆకతాయిలు ఇంగిత జ్ఞానాన్ని మరిచి, అంటే వారికి కూడా వాళ్ళ యొక్క కుటుంబంలో తల్లి, చెల్లి, అక్క ఉన్నారన్న జ్ఞానాన్ని విస్మరించి అజ్ఞానంతో అటువంటి చదువు కోసం వెళ్తూ ఉన్నటువంటి ఆ యొక్క విద్యార్థుల మీద, కేవలం విద్యార్థినుల మీదే కాదు, అంటే వీధుల్లో అంటే సమాజంలో విధి నిర్వహణగా వెళ్తున్న స్త్రీశక్తి స్వరూపాలు పైన కూడా కొన్ని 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 అఘాయిత్యాలు జరుగుతున్న విషయము మనం సోషల్ మీడియాలోను మన పేపర్లోనూ చూస్తున్నాం. కాబట్టి ఇది నిజంగా మనమందరం కూడా ఖండించవలసిన విషయం. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అంటే ప్రతి స్త్రీమూర్తి కూడా మన తల్లితో భావించుకున్నట్లయితే, మన బిడ్డతో సమానంగా భావించుకున్నట్లయితే దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. ఈ యొక్క నేరాలు అనేటివి కూడా అరికట్టబడతాయి. అంతేకాకుండా ఈ యొక్క చదువుకున్నటువంటి విద్యార్థినులకు నా యొక్క విన్నపం ఏమి అనగా, ఒక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా మీరు సమాజంలో మీరు వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు ఏమైతే మీకు ఇంటిలో మీకు బోధించి ఉన్నారు అంటే ధర్మ సిద్ధాంతాలు మరియు ఈ యొక్క మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఏవైతే సత్యాలు బోధించి ఉన్నారో వాటిల్లోనే మైండ్లో పెట్టుకొని మీరు మీ యొక్క సమాజంలో ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత మీ యొక్క విశ్వవిద్యాలయాలకు, స్కూళ్ళకు వెళ్ళండి. మధ్యలో ఆకతాయిలు అంటే ఏకిరి పోకిరి మనుషులు తిరుగుతూ ఉంటారు, రోడ్డులో చూస్తూ ఉంటాం. అంటే వీళ్ళకి పని బాట లేకుండా రోడ్డులో ఎవరు ఎట్టబోతున్నారు అని సగం కాలినటువంటి, అంటే శ్మశానంలో సగం కాలినటువంటి శవం మోకాలు వేసుకొని రోడ్డులో ఎవరు ఎట్టుపోతున్నారు అనేటివి గమనిస్తూ ఉంటూ ఉంటారు కొంతమంది అజ్ఞానులు, మూర్ఖులు, అసమర్థులు. అంతేకాకుండా రోడ్ల పని బాట లేకుండా పగటి వేషాలు, బుడబుక్కల వేషాలు వేస్తూ తిరుగుతూ కొంతమంది మహిళా శక్తుల రూపంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులు కూడా ఇవి టీచ్ చేయటం కూడా మేము పేపర్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం. కాబట్టి మహిళలకు మరియు స్త్రీశక్తి స్వరూపాలకు నా విన్నపం ఏమనగా, మీరు ఎలా ఉండాలి అంటే సమాజంలో నడిచేటప్పుడు విద్యుత్ దీపం అంటే ఒక దీపము వెలుగుతూ ఉంటుంది. ఆ దీపము ఆర్పేందుకు ఈ యొక్క చీడ పురుగులు, ఆ దీపాన్ని ఆర్పేదానికి పురుగులు వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి చీడ పురుగులు ఇటువంటి కామాంధపు మనుషులు. కాబట్టి అటువంటి చీడ పురుగులు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ యొక్క దీపపు వెలుగుని మీరు ఒక జ్వాలగా వెగిలించండి. ఆ జ్వాలలో ఈ యొక్క చీడ పురుగులన్నీ సర్వనాశనం అయిపోతాయి. కాబట్టి ఒక జ్వాలగా ఉండండి, ఇంటిలో దీపంలాగా ఉండండి, సమాజంలోకి వచ్చినప్పుడు ప్రజ్వలనగా ఉండండి. ఎందుకంటే మీలో ఆ యొక్క పరమేశ్వరి శక్తి స్వరూపము మీలో ఉన్నది కాబట్టి ఆ యొక్క వాస్తవ రూపమైన సత్యాన్ని తెలుసుకుని సమాజంలో అడిగడండి. అంతేకాకుండా ఇంకొక సిద్ధాంతం కూడా ఉంది. ఈ యొక్క మనకందరికీ కూడా మేలు చేసేటువంటి పట్టు ఉంది, పట్టు చీరలు ఉన్నాయి, ఈ యొక్క పట్టు వస్త్రాలు ఉన్నాయి. ఈ యొక్క పట్టు వస్త్రాలను నాశనం చేసి వాటిని అంటే ఈ యొక్క చేసేటువంటి ఏంటి చీడలు, చిన్న చిన్న పురుగులు, ఈ యొక్క చీడ పురుగులు ఆ యొక్క పట్టు వస్త్రాన్ని నాశనం చేసి ఆనందాన్ని పొందుతూ ఉంటాయి. ఆ విధంగా కొంతమంది ఈ యొక్క కామాంధులు సమాజంలో ఉంటారు. కాబట్టి అటువంటి చీడ పురుగులను కూడా నాశనం చేయాలి అంటే మీరు జ్వాలాశక్తిని, మీలో ఉన్నటువంటి అంతర్మదనంతో ఉన్నటువంటి జ్వాలాశక్తిని వెలిగించుకోండి. ఆ జ్వాలాశక్తి ఎక్కడో లేదు, మీ యొక్క గుండెలోనే ఉంది. మీ యొక్క గుండెలో ఉన్నటువంటిది ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మధైర్యాన్ని వెలిగించండి. మీ యొక్క తల్లిదండ్రుల యొక్క మీరు మీ మీద పెట్టుకున్నటువంటి ఆశలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతేకాకుండా మీ యొక్క స్కూళ్ళలో మరియు విశ్వవిద్యాలయాల్లోను, కాలేజీలోను గురువులు సాక్షాత్తు తల్లిదండ్రులతో సమానం. కాబట్టి తల్లిదండ్రుల తదనంతరము మీరు గురువులను పూజించాలి. గురువులు ఏవైతే విద్యా సంస్థల్లో మీకు బోధిస్తున్నారో వాటిని క్షుణ్ణంగా అధ్యయనం చేసుకోండి. సమాజంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆకతాయి విషయాలు ఇవన్నీ పట్టించుకోబాకండి. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా మీ యొక్క మనోభావాలు దెబ్బతినేటట్లు, మీ యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం వాటిల్లేటట్లు ఏ యొక్క అజ్ఞాని అయినా, మూర్ఖుడైనా, ఒక ఆకతాయి వ్యక్తి అయినా సరే స్త్రీ పట్ల అగౌరవంగా ప్రవర్తిస్తే సమాజంలో మీరు సంబంధిత పోలీస్ స్టేషన్లో పోయి రిపోర్ట్ చేయండి. దానికి ముందు కూడా నేను ఇప్పుడు చెప్పాను, ముందు మీలో ఉన్నటువంటి ఆత్మధైర్యాన్ని వెలిగించే ప్రాథమిక దశలోనే అటువంటి ఆకతాయిల యొక్క ఆగడాలు అరికట్టండి. అలా అరికట్టలేని పక్షంలో మీ తల్లిదండ్రులకు చెప్పండి. అప్పుడు కూడా ఆకతాయి చేష్టాలు ఎక్కువైతే సంబంధిత పోలీస్ స్టేషన్లో మీరు ఫిర్యాదు చేయండి. లేదు అనుకుంటే 100కి కాల్ చేయండి. కాబట్టి సమాజంలో స్త్రీలను గౌరవించడము భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క హిందువు కూడా ఒక ధర్మంగా, ఒక విద్యుక్త ధర్మంగా కూడా భావించి మనమందరం కూడా అడుగు వేయాలని కూడా నేను ఆశిస్తున్నాను. అంతేకాకుండా అది ముఖ్యంగా అందరికీ చెప్పడం ఏమనగా, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యునికి కూడా పేరు పేరు మనస వాచ కర్మణ అంతఃకరసు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే ఇంకొక విషయం కూడా మహిళామూర్తులకు శ్రీమూర్తులకు చెప్పడం ఏమనగా, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేందుకు, రక్షించేందుకు, సంరక్షించేందుకు పోలీసులే కాదు, న్యాయ వ్యవస్థ ఉంది. న్యాయ వ్యవస్థలో పలు రకాల చట్టాలు మీకు ఉన్నాయి. అంటే మీ యొక్క అవుట్రేజింగ్ ఆఫ్ మోడెస్టీకి, మీ యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు, అంతేకాకుండా మిమ్మల్ని ఎవరైనా టీచ్ చేసినా మీ యొక్క అనుమతి లేకుండా మీ యొక్క ఫొటోస్ ఎవరైనా ఆకతాయిలు మీ యొక్క అనుమతి లేకుండా మీ యొక్క ఫొటోస్ కనుక వాళ్ళ యొక్క సెల్ ఫోన్ ద్వారా కానీ ఇతరత్ర ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారా కానీ ఉపయోగించి కనుక మీ యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం వాటిల్లేటట్లు ఏ ఆకతాయి అయినా సరే మీ యొక్క అనుమతి లేకుండా ఈ యొక్క మిస్బిహేవ్ మీతో చేస్తే మాత్రము దయచేసి మీరు న్యాయ వ్యవస్థకు కూడా ఫిర్యాదు చేయండి. ఎందుచేతంటే పలు రకాల చట్టాలు మిమ్మల్ని సంరక్షించేందుకు, మిమ్మల్ని కాపాడేందుకు, అలాగే అటువంటి ఆకతాయిల యొక్క చర్యలు అరికట్టి వారికి శిక్ష పడేందుకు కూడా చట్టాలు, పలు రకాల చట్టాలు మన భారతదేశంలో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క వాస్తవ రూపాన్ని సత్యాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడా నిరంతరం దైవ చింతనతో కూడుకున్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు దైనందిన జీవితంలో నిర్వహిస్తూ మనము ముందుకు వెళ్తామని కూడా నేను ఆశిస్తాను. Thank you very much one all who are participating in greatest occasion in our holy Venkatagiri. Thank you very much.